హమాస్ మిలిటెంట్ల లక్ష్యంగా దక్షిణ గాజాలోని ఖాన్ యూనిస్ నగరంపై ఇజ్రాయెల్ మళ్లీ దాడులు ప్రారంభించింది. దాడులకు ముందే ఖాన్ యూనిస్ చుట్టుపక్కల ఉన్న ప్రజలు తరలి వెళ్లాలని ఇజ్రాయెల్ సైన్యం ఆదేశించింది. హమాస్ నూతన రాజకీయ అధిపతిగా నియమితులైన యహ్వా సిన్వర్ ఖాన్ యూనిస్ నగరం కింద ఉన్న సొరంగాల్లో దాక్కుని ఉంటారని ఇజ్రాయెల్ అనుమానిస్తోంది. వైమానిక దాడుల్లో హమాస్కు చెందిన ఆయుధ డిపో సహా ముప్పై స్థావరాలను ధ్వంసం చేశామని ఇజ్రాయెల్ సైన్యం తెలిపింది. అటు కాల్పుల విరమణ కోసం మధ్యవర్తిత్వం వహిస్తున్న అమెరికా, ఖతర్, ఈజిప్టు దేశాలు ఇజ్రాయెల్, హమాస్పై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశాయి. కాల్పుల విరమణ దిశగా ఇప్పటి వరకు ఎలాంటి పురోగతి లేకపోవడంపై అసహనం ప్రదర్శించాయి. చర్చలకు రాకపోవడంపై ఇరుపక్షాలను హెచ్చరించాయి. ఈసారి ఎలాంటి సాకులు చెప్పకుండా చర్చలకు రావాలని తేల్చి చెప్పాయి. అమెరికా, ఈజిప్టు, ఖతార్ చేసిన విజ్ఞప్తిని ఇజ్రాయెల్ అంగీకరించినట్లు ఆ దేశ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు కార్యాలయం వెల్లడించింది. మధ్యవర్తిత్వ దేశాలు కోరినట్లుగా ఆగస్టు రెండో వారంలో చర్చలకు వస్తామని తెలిపింది. ఈ నెల పదిహేనున కైరో, ఖతర్, దోహా నగరాల్లో ఎక్కడో ఒకచోట చర్చలు జరిగే అవకాశముందని సమాచారం.